మనం ప్రభుత్వాలకు కట్టే పన్నులకి, మనకి ప్రభుత్వం కల్పించే సౌకర్యాలకి ఎక్కడా పొంతనుండదు. జనం దగ్గర ఏ స్థాయిలో ప్రభుత్వాలు పన్నుల రూపంలో డబ్బులు పిండుతాయో చెప్పటానికి ఒక్క ఉదాహరణ ఇస్తాను. సగటు మధ్యతరగతి వ్యక్తి తన కుటుంబానికి ఒక కారు కొనాలి అని కళ్ళగంటాడు. కార్లలో చాలా చీప్ అని చెప్పుకోదగ్గది మన దేశంలో సుజుకి ఆల్టో. నిజానికి ఇటువంటి కార్లని అభివృద్ధి చెందిన దేశాల్లో తిరగనివ్వరు. ఎందుకంటే చౌకగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్లలో సేఫ్టీ ఫీచర్స్ని చాలా తక్కువగా పెడతారు. అయినా ఇటువంటి కారు కొనాలంటేనే చాలామందికి స్తోమత ఉండదు. ధైర్యం చేసో అప్పు చేసో కొనడానికి బయలుదేరారు అనుకోండి, ఈ కారు కొనడానికి ఎవరికి ఎంత పే చేస్తామో తెలుసా? వివరిస్తాను. ఈ కారు బేస్ ప్రైస్ 3,87,596 రూపాయలు. అంటే ఏంటో తెలుసా? ఈ కారు అమ్మటానికి మ్యాన్యుఫ్యాక్చరర్ నిర్ణయించినటువంటి ధర. ఇంత తక్కువలో కారు ధర ఎట్లా ఉంటుంది అని చెప్పి ఆశ్చర్యపోవద్దు. ప్రభుత్వం మిమ్మల్ని ఈ రేటుకి కొననివ్వదు. దీని మీద 28% GST plus 1% cess, అంటే మొత్తం 29% పన్ను మీరు ప్రభుత్వానికి కట్టాలి. 3,87,596 రూపాయల్లో 29% అన్నమాట. అంటే 1,11,903 రూపాయలు. అక్కడితోటి ముక్కు పిండటం ఆపరు. రోడ్డు ట్యాక్స్, రిజిస్ట్రేషన్ ఛార్జీల పేరుతోటి మరొక 94,248 రూపాయలు కట్టాలి. అంతేకాదు, ఇంకా ఇన్సూరెన్స్ కట్టాలి. ఇది మరొక 30,890 రూపాయలు అవుతుంది. అంటే తయారీదారు మీకు ఒక చిన్న కారుని 3,87,596 రూపాయలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ప్రభుత్వం మధ్యలో చొరబడి 2,07,000 రూపాయలు పన్నుల పేరుతోటి వసూలు చేస్తుంది మీ దగ్గర నుంచి. అంటే ప్రతి కారు ధరలో 53% పన్ను పేరుతోటి గవర్నమెంట్ వసూలు చేస్తుంది. ఇట్లా మధ్యతరగతి ప్రజల రక్తం పీల్చి వసూలు చేసినటువంటి పన్నుల్ని ఏమైనా వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచడానికి వినియోగిస్తున్నారా అంటే అది లేదు. రోడ్లన్నీ గుంతలే, పేవ్మెంట్లు ఉండవు, పబ్లిక్ పార్కింగ్ ఉండదు, చినుకు పడినా వర్షం నీరు నిలిచిపోవాల్సిందే. అంతేకాదు, మీ దగ్గర నుంచి ఇంతింత పన్నుల రూపంలో వసూలు చేస్తారు కదా, పరిస్థితులు బాగా లేకపోతే, మీకు ఆర్థికంగా కష్టాలు వస్తే ప్రభుత్వం ఏమన్నా ఆదుకుంటుందా అంటే అది లేదు. ఇంకో ఉదాహరణ ఇస్తాను. ఎన్ఐటిలో చదువుకొని ఏడాదికి 40 లక్షల రూపాయల ప్యాకేజీతోటి ఉద్యోగంలో జాయిన్ అయ్యారనుకోండి, ఒక యువకుడు కానీ యువతి కానీ. అంటే ఏడాదికి 7 నుంచి 10 లక్షల రూపాయల వరకు అతను లేక ఆమె ఇన్కమ్ ట్యాక్స్ కడతారు.
ఒక 5 ఏళ్ళు ఉద్యోగం చేసిన తర్వాత అనుకోకుండా ఉద్యోగం పోయింది, లే ఆఫ్ అయింది. అంతకుముందు 5 ఏళ్లలో దాదాపు 40 నుంచి 50 లక్షల వరకు పన్నులు కట్టారు కదా వీళ్ళు, ఈ యువకుడు కానీ యువతి కానీ అని ప్రభుత్వం అతనికి లేక ఆమెకి ఎటువంటి సాయం అందించదు. ఉద్యోగం లేని సమయంలో, లే ఆఫ్లో ఉన్న సమయంలో అతనికి లేక ఆమెకి ఏ రకంగానూ అండగా ఉండదు. అంటే మన ప్రభుత్వాలు జనం రక్తం పీల్చడానికే కానీ వాళ్ళకి ఏ రకంగానూ సహాయంగా ఉండవు. డబ్బులుంటే మాకు కట్టాలి, లేకపోతే మీ కష్టాలు మీరు పడాలి. ఇది ప్రభుత్వాల పోకడ. మరి ప్రజల నుంచి వసూలు చేసిన డబ్బంతా ఏమవుతుంది? సగం అవినీతి పాలవుతుంది. రాజకీయ నాయకులు, ప్రభుత్వోద్యోగులు కలిసి పంచుకుంటారు. నెక్స్ట్ ఎన్నికల్ని, అంటే రాబోయే ఎన్నికల దృష్టిలో పెట్టుకొని మిగిలిన అమౌంట్ని, జనం దగ్గర వసూలు చేసినటువంటి పన్నుల రూపంలో ఉన్న మిగతా డబ్బుని సంక్షేమ పథకాల పేరుతోటి పప్పు బెల్లాల్లాగా పంచుతారు. అభివృద్ధి చెందిన దేశాలకి, అవినీతిలో కూరుకుపోయిన ఇండియా లాంటి దేశాలకి ప్రధానమైన తేడా ఇదే. అక్కడ కట్టిన పన్నులకి తగ్గట్టుగా పౌర సేవలు, సివిక్ సర్వీసెస్ ఉంటాయి. మెరుగైన జీవన విధానానికి కావలసిన సౌకర్యాలని ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తాయి. ఇండియాలో మనం కట్టే పన్నులకి, ప్రభుత్వం అందించే సేవలకి ఎక్కడా పొంతనుండదు.